ముందుగానే కడిగి తూడ్చి ముక్కలు చేసి పెట్టు ముక్కలు చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి ఆరబెట్టి ముక్కలు కోసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా తొక్కదీసి ఆరబెట్టుకోవాలి. దీనికి త్రీ మ్యాంగోస్ కారపొడిని వాడుతున్నాం. పసుపు, త్రీ మ్యాంగోస్, ఉప్పు. దీనికి అయోడైడ్ ఉప్పుని వాడరాదు, ఇలాంటి మెత్తటి ఉప్పునే వాడుకోవాలి. అల్లం పచ్చడి చేసేటప్పుడు ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. ముందుగా గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత దీనికి మేము విజయ పల్లి నూనె వాడతాము. పల్లి నూనెనే వాడుకోవాలి. వెల్లుల్లిపాయలు అల్లం పొట్టు తీసి జోకిన తర్వాత కిలో కిలో ఉన్నాయి. రెండు కిలోలు రెండు కలిపి రెండు కిలోల అల్లం వెల్లుల్లి పేస్ట్కి రెండు కిలోల నూనెని పోస్తున్నాను. ఈ నూనె సరిపోకపోతే మళ్ళీ మరలా మూడో రోజు మరలా వేడి చేసుకొని చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఎప్పుడైనా పచ్చడిలో నూనె ఎక్కువనే ఉండాలి. ఈ నూనె వేడయ్యేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాలి. తాలింపు గింజలు వేసినప్పుడు ఈ పల్లి నూనె పొంగుతుంది కాబట్టి చూసి దగ్గరుండి చేసుకోవాలి. తర్వాత ఈ పోపు గింజల్లో వేసుకోవాలి. పోపు గింజలు వేసేటప్పుడు నూనె పొంగుతుంది. పొంగుతున్నప్పుడు ఒక చిన్న చిట్కా, పొంగకుండా ఉండాలంటే చింతపండును వేసుకోవాలి. మాత్రం వేయట్లేదు, ఎందుకంటే పెద్ద గిన్నె తీసుకున్నాం కాబట్టి. ఎప్పుడైనా మందపాటి గిన్నెనే తీసుకోవాలి తాలింపు పెట్టేటప్పుడు. తర్వాత చింతపండే తీసివేసేయాలి. ఇప్పుడు ముందుగా మిరపగింజల్ని మంచిగా గాలిచ్చి చెత్త లేకుండా వేసుకోవాలి. మిరపగింజలు వేస్తే దీనికి చాలా బాగుంటుంది. మిరపగింజలు మొదటిగా నూనె వేడెక్కిన తర్వాత మిరపగింజల్ని వేసుకోవాలి. ఈ మిరపగింజలు కొద్దిగా ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో ఆవాలను వేసుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా చిటపటలు ఆడిన తర్వాత వేగిన తర్వాత అందులో మెంతులను వేసుకోవాలి, జీలకర్రను వేసుకోవాలి. తాలింపు మొత్తము ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఈ నూనెని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే పచ్చడి కలుపుకోవాలి, లేకపోతే పచ్చడి నల్లగా అవుతుంది. ముందుగానే శుభ్రపరచుకున్నటువంటి పొట్టు తీసినటువంటి అల్లం ముక్కలను వెల్లుల్లి రెండు కలిపి మిక్సీ పెట్టుకోవాలి. ఫ్రెష్గా చేసుకుంటే ఇవన్నీ పచ్చడి చేసే రోజే చేసుకోవాలి. పొళ్ళు కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ. ఇందులో కేజీ కారాన్ని పోసుకోవాలి. జబ్బు కిలోన్నర ఉప్పు పోసుకోవాలి. తక్కువ అయితే మూడో రోజు చూసుకొని మరి మళ్ళీ పోసుకోవాలి. ఉప్పుని మూడో రోజు చూసి మళ్ళీ కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఉప్పు ఎక్కడ ముద్ద ముద్ద లేకుండా కలుపుకోవాలి. రెండు స్పూన్ల పసుపు,
చాలు. చూపెట్టు, గిన్నె చూపెట్టు.
రెండు చెంచాల ఆవు పొడి, చెంచాల మెంతి పొడి, రెండు చెంచాల జీలకర్ర పొడి
చాలు.
వేసి కలుపుకోవాలి.
చాలు. కలుపు.
గ్రైండ్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలి. పొట్టు పొట్టు తీసిన తర్వాత కిలో అల్లం, కిలో ఎల్లిగడ్డని పేస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ముందుగా తాలింపు పెట్టుకున్నటువంటి నూనెను చల్లార్చి ఇప్పుడు ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లిపాయ మిశ్రమాన్ని కొద్దిగా డబ్బాలో తీసుకొని అన్నంతో తింటే చాలా బాగుంటుంది. ఈ మిశ్రమంలో ముందుగానే కొట్టించుకున్నటువంటి మామిడికాయ ముక్కలు వేసి ఈ విధంగా కలుపుకొని.
బంద్ చేసి. ఉమ్. కారం.